ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రిచిన చాలునా? గర్భఫలమైన నా నీకిచ్చిన చాలునా? నీవు చే
ఏనాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము.
ఏనాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము.
ఇది ఏ దేవాది దేవుడిచ్చిన సాటి అయిన సహాయము.
ఇది దేవాది దేవుడిచ్చిన సాటి అయిన సహాయము.
వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం.
అత్యంత.
అందరికీ వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు మీ అందరికీ కూడా దేవుని అంద వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏమనగా మా యొక్క తల్లిదండ్రుల వివాహ దినోత్సవం. ఈరోజు వాళ్ళ యొక్క ముప్పై ఐదవ వివాహ కార్యక్రమానికి విచ్చేసినట్టు మీ అందరికీ కూడా మిక్కిలిగా దేవుని యందు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమము ఈరోజు విచ్చేసినటువంటి మా పెదనాన్న పౌలు గారు, బాబాయ్ ప్రభుదాస్, వీళ్ళిద్దరూ కూడా ఈ యొక్క వేడుకని ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా మా పెదనాన్న పౌలు గారు వాక్యాన్ని.
మా కోడలు జానకమ్మ, మా తమ్ముడు జానయ్య గారి యొక్క వివాహ వేడుక సందర్భంగా ఈ కూడిక ఏర్పాటు చేయబడినది. నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే, భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ వివాహ మహోత్సవము అనగా వారు అయితే జరిగిన వివాహము కొన్ని సంవత్సరాలైనా కానీ అయితే దేవుడు వారిని ఆశీర్వదించి వారికి ఆవిస్సునిచ్చి కొడుకులనిచ్చి కోడళ్ళనిచ్చి మనవరాళ్ళని అందరినీ కూడా ఇచ్చి దేవుడు దీవించిన దాని విధానాన్ని దేవుని జ్ఞాపకం చేసుకుంటానికి ఈ కూడిక ఏర్పాటు చేయబడినదిగా దేవుడు చెప్పిన ప్రకారముగా నూట ఇరవై ఎనిమిదో కీర్తన, కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకున్న వారు ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
నీ పరిశుద్ధమైన
పాదములకు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఎందు నిమిత్తము తండ్రి ఈ కూడిక ఏర్పాటు చేసి ఉన్నాము తండ్రి. మీకు బాగుని జానైన దేవా మీరు దీవించి వారిని ఆశీర్వదించి తండ్రి వారి దేవా మీ దక్షిణ హస్తంతో వారిని కాచి కాపాడి వారు చేయి తల తలపెట్టిన ప్రతి ఒక్క తండ్రి పనిని దేవా మీరు
తండ్రి నాయన వాక్యం వందనాలు, స్తుతి, స్తోత్రాలు. దీవించమని, ఆశీర్వదించమని మరొకసారి నాయన బంధువులందరం కలిసిన తండ్రి మరొకసారి తండ్రి మిమ్మల్ని తండ్రి మిమ్మల్ని కలిసి మా హృదయంలో చేర్చుకొని నాయన మరి ఫలవంతవంతంగా మరి ఎక్కువ వేడుక జరుపుకుంటూ కూడా సహాయం మరి దయచేస్తామని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ ప్రార్థన చేసి స్తుతించి మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life. మంటిని తీసి నరునిగా చేసి ప్రక్కటెముకను నారిగా చేసి,
మంటిని తీసి నరునిగా చేసి ప్రక్కటెముకను నారిగా చేసి,
ఇద్దరిని
ఒకటి చేసి చిత్తమునే జరుగనిచ్చి,
ఇద్దరిని ఒకటి చేసి చిత్తమునే జరుగనిచ్చి,
ఇది ఏ వివాహమన్నాడు, ఇది ఏ వివాహమన్నాడు.
వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం.
అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం.
Happy married life, happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life.
దేవాది దేవుడు కృప కుమ్మరించి తన దయ చొప్పున దీవెనలిచ్చి,
దేవాది దేవుడు కృప కృమ్మరించి తన దయ చొప్పున దీవెనలిచ్చి,
వివాహం మహోత్సవమని ఎన్నడూ విడిపోరాదని,
వివాహం మహోత్సవమని ఎన్నడూ విడిపోరాదని, కలసి జీవించమన్నాడు, కలసి జీవించమన్నాడు.
కలిసి జీవించమన్నాడు,
వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం.
అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం.
Happy married Life, happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life.